ఏపీలో Montha తుఫాను పెను విపత్తని, రాష్ట్రానికి తీవ్రమైన నష్టం జరిగిందని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఏరియల్ సర్వే నిర్వహించారు. అనంతరం రోడ్డు మార్గంలో వెళ్లి అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం ఓడలరేవులో పునరావాస కేంద్రాన్ని పరిశీలించారు. తుఫాను బాధితులను పరామర్శించారు. బాధితులకు నిత్యావసరాలు, పరిహారం అందించారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో నిత్యావసర సరుకుల పంపిణీకి ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రభావిత కుటుంబాలు, మత్స్యకారులకు వీటిని ఉచితంగా పంపిణీ చేయనున్నారు. ప్రతి కుటుంబానికి బియ్యం ఇరవై ఐదు కిలోలు, మత్స్యకారులకైతే యాభై కిలోలు, కందిపప్పు కిలో, లీటర్ నూనె, ఉల్లిపాయలు, బంగాళాదుంపలు, కిలో చక్కెర పంపిణీకి ఆదేశాలు ఇచ్చారు. Montha తుఫాను బాధితులకు ఆర్థిక సాయం అందించేందుకు ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. పునరావాస కేంద్రాలకు వచ్చిన బాధితులకు ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల చొప్పున ఆర్థిక సాయం చేయాలని ఆదేశాలు జారీ చేసింది. కుటుంబంలో ముగ్గురి కంటే ఎక్కువ ఉంటే గరిష్టంగా మూడు వేలు అందజేయాలని పేర్కొన్నారు. పునరావాస కేంద్రం నుంచి ఇంటికి వెళ్లే ముందు ఈ నగదు వారికి ఇవ్వనున్నారు. Montha తుఫాను ఏపీ, తెలంగాణ మీదుగా వాయుగుండంగా బలహీనపడినట్లు ఐఎండీ తెలిపింది. దీని ప్రభావంతో తెలంగాణలోని హనుమకొండ, వరంగల్, మహబూబాబాద్, జనగాం, సిద్దిపేట, యాదాద్రిలో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఆదిలాబాద్, నిర్మల్, సూర్యాపేట, జగిత్యాల, మంచిర్యాల, సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లిలో అతి భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించారు. అటు ఏపీలోని రాయలసీమలో అత్యంత భారీ వర్షాలకు అవకాశం ఉందని పేర్కొన్నారు. Montha తుఫాను కారణంగా దక్షిణ మధ్య రైల్వే శాఖ పలు రైళ్లను రద్దు చేసింది. నూట ఇరవై ఏడు రైళ్లను తాత్కాలికంగా రద్దు చేయడంతో పాటు మరో పద్నాలుగు రైళ్లను దారి మళ్లించింది. ఫలక్నుమా, ఈస్ట్ కోస్ట్, గోదావరి, విశాఖ, నర్సాపూర్ ఎక్స్ప్రెస్లను రద్దు చేశారు. వర్షాల కారణంగా పలు రైల్వే స్టేషన్లో ఎక్కడికక్కడే రైళ్లు నిలిచిపోయాయి. మహమ్మద్ Azharuddin కు మంత్రి పదవి దక్కింది. ఎల్లుండి తెలంగాణ మంత్రివర్గ విస్తరణ కార్యక్రమం జరగనుంది. Azharuddin మంత్రిగా ప్రమాణం స్వీకారం చేయనున్నట్లు పార్టీ వర్గాల సమాచారం. రాష్ట్ర మంత్రి రాష్ట్ర కేబినెట్ విస్తరణకు ఏఐసీసీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలిసింది. ప్రస్తుతం రాష్ట్ర కేబినెట్లో పదిహేను మంది ఉండగా మరో ముగ్గురికి మంత్రి పదవులు ఇచ్చేందుకు అవకాశం ఉంది. రాజకీయాల్లో ఏ సీటు ఖాళీగా లేదన్నారు కేంద్ర హోంమంత్రి Amit Shah. నితీష్ కుమార్ బీహార్ ముఖ్యమంత్రిగా కొనసాగుతారని, కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రధానిగా ఉంటారని వ్యాఖ్యానించారు. బీహార్లో దర్భంగాలో బుధవారం జరిగిన ర్యాలీలో Amit Shah కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు. కాంగ్రెస్, ఆర్జేడీపై ఆయన సెటైర్లు వేశారు. నితీష్ కుమార్ ని పెట్టి బీహార్లో బీజేపీ రిమోట్ కంట్రోల్ సర్కార్ను నడుపుతోందన్నారు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ. బీజేపీ నేతృత్వంలోని కేంద్రం సామాజిక న్యాయానికి వ్యతిరేకమని విమర్శించారు. ప్రతిపక్షాలు పట్టుబడడం వల్లే మోడీ ప్రభుత్వం కులగణనకు అంగీకరించిందన్నారు రాహుల్. బీహార్ అసెంబ్లీ ఎన్నికల కోసం ఆయన ముజఫర్పూర్లో నిర్వహించిన తన తొలి ప్రచార సభలో మాట్లాడారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్నకు దక్షిణ కొరియా అరుదైన గౌరవం ఇవ్వనుంది. ట్రంప్నకు దక్షిణ కొరియా అత్యున్నత award Grand Order of Mugunghwa Cheonma Chang నకలు బంగారు కిరీటం ప్రదానం చేయడానికి సిద్ధం చేసినట్లు తెలుస్తుంది. ఆసియా పసిఫిక్ ఆర్థిక సహకార శిఖరాగ్ర సమావేశంలో పాల్గొనడానికి ట్రంప్ ఇప్పటికే దక్షిణ కొరియాకు చేరుకున్నారు. బాహుబలి వన్, బాహుబలి టూ ఈసారి ఒకే సినిమాగా రిలీజ్ కానున్నాయి. Baahubali The Epic టైటిల్తో ఈ నెల ముప్పై ఒకటిన విడుదల చేస్తున్నారు. ఈ సందర్భంగా రాజమౌళి, ప్రభాస్, రానా ప్రత్యేక ఇంటర్వ్యూలో షూటింగ్ జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నారు. ఎడిటింగ్ లో భాగంగా తొలగించిన సీక్వెన్స్ల గురించి రాజమౌళి తెలిపారు. Baahubali the epic run time మూడు గంటల నలభై నిమిషాలుగా ఉంది.